నమస్తే, welcome to MPC media. So YS Jagan గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి బాబు గారికి స్ట్రైట్గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మొన్న ప్రెస్ మీట్ పెట్టాడు నెల్లూరు వచ్చినప్పుడు, ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టాడు జగన్ గారు మనిషిని కొట్టారని. సో జగన్ గారు నేను స్ట్రైట్గా సవాల్ విసురుతున్నా. అయ్యా జగన్ గారు, మీరు సీఎం ఉన్నప్పుడు ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్ని చంపి, ఆ వ్యక్తిని చంపి డోర్ డెలివరీ చేశాడు. ఆ రోజు ఎక్కడికి పోయారు మీరు? ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు మాట్లాడలేదు? పోయిన అతన్ని మీరేమన్నా ఖండించారా? లేదు. డాక్టర్ సుధాకర్ని ఏ విధంగా కొట్టారు పోలీసులు, ఎంత ఇబ్బంది పెట్టారు ఆ రోజు మాస్క్ అడిగిన పాపానికి. సో ఈరోజు జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడుతుంటే 10% ఓట్లు బాబు గారు మోసపూరిత అబద్ధాల వల్ల వాళ్ళకి పడ్డాయి ఓట్లు. మా వాళ్ళ మీద దాడి చేయడం కాదు, మేనిఫెస్టోలో మీరు ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టండి. నేను జగన్ గారిని అడుగుతున్నా, మీకు ఈరోజు ప్రెస్ మీట్ గుర్తొచ్చిందా? ఈ 5 సంవత్సరాలు ఏ రోజన్నా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు మీరు ఒకసారన్నా? ఆ రోజు మీ ప్రెస్ వాళ్ళు గుర్తు రాలేదా? ఇలాంటి దాడులను ఖండించాలి బాబు గారు, ప్రోత్సహించకూడదని బాబు గారికి సవాల్ ఇస్తున్నారు. సో మీరు చేసిన పాపాలన్నీ పండుతాయి. మీ అధికారం దిగిపోయిన వెంటనే మీరు చేసిన పాపాలన్నీ మీకు తగులుతాయి అన్నాడు. సో 2019లో మీరు సీఎం అయ్యారు, 24 వరకు ఉన్నారు. ఇప్పుడు 5 సంవత్సరాలు మీరు చేసిన పాపాలు ఇప్పుడు పండుతున్నాయా అది చెప్పండి. రేపు 29లో బాబు గారు దిగిపోతారు, అప్పుడు పాపాలన్నీ బాబు గారు పండుతాయి అన్నారు. సో మొన్న 5 సంవత్సరాలు మీరు చేశారు, ఇప్పుడు ఆ పాపాలు మీకు పండుతాయా? ఇంత ఘోరంగా మీరు బాబు గారిని స్ట్రైట్గా విమర్శించడం అనేది అది కరెక్ట్ కాదు. నేను అనుకున్న ఒక దళితుడిని చంపి ఆ రోజు డోర్ డెలివరీ చేశారు. ఆ రోజు మీరు అతన్ని ఖండించాలి, అతను మళ్ళీ టికెట్ ఇచ్చారు, ఎమ్మెల్యే టికెట్. అది ఎంతవరకు మీకు ఒక సమయం? ఆ రోజు నెల్లూరు వచ్చినప్పుడు పిన్నెల్లి రామకృష్ణ పలకరించారు, అయిపోయింది, ప్రెస్ మీట్ పెట్టారు. ఒక నియోజకవర్గంలో మనం ఓటింగ్ జరపాలంటే ఎంత ఖర్చు అయింది, ఎంతమంది డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ వర్క్ చేయాలి రేత్రి పగళ్ళు. అప్పుడు పిన్నెల్లి రామకృష్ణ ఈవీఎం మిషన్ పాల్గొట్టినప్పుడు మీరు ఏ విధంగా స్పందించారు? అలాంటి వ్యక్తులను ఖండించాలి కదా.
సో అది చాలా పొరపాటు అండి. సో నాకు చూడంగా అయితే మొన్న నెల్లూరు, ఇప్పుడు మన జగన్ గారు ఈరోజు పెట్టిన ప్రెస్ మీట్ రెండుసార్లు డైరెక్టర్ బాబు గారికి స్ట్రైట్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో నేను కూటమి మిత్రులకు కూడా చెప్తున్నా, ఈ దాడులు అనేది ఆపండి, ఇంకా దాడులు ఆపండి. ఇప్పుడు మీరు గెలిచారు, దాడులు చేస్తారు, రేపు వాళ్ళు గెలుస్తారు, దాడులు చేస్తారు. వీటి వల్ల ఉపయోగం ఏమి ఉండదు. సో మన రాష్ట్రాన్ని అందరం ఒక తాటి మీదకి వచ్చి అభివృద్ధి బాటలో నడిపించుకుందాం. అది నేనే చెప్పదలుచుకున్నది. దాడుల వల్ల మనకు ఫలితం అయితే ఏముండదు. సో ఇక నుంచి దాడులు ఆపండి. మీరు కూటమి నుంచి ఎవరైతే ఉన్నారో మీరు చేసే దాడుల వల్ల బాబు గారికి చెడ్డ పేరు. ఓకే, అది నేను చెప్పదలుచుకున్నది ఇది. ఇంకా మీరు ఎవరైనా దాడులు పాల్పడితే మటుకు మనమైతే ఎవరు చేయలేం. సో నేనైతే ఆపండి, దాడులు ఆపండి. ఇంకా ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు మీరు చేస్తారు. 29లో రేపు ఒకవేళ జగన్ సీఎం అనుకో, వాళ్ళందరూ గుర్తుపెట్టుకుంటారు. రేపు మళ్ళీ వాళ్ళు దాడులు చేస్తారు. అప్పుడు ఏమైంది, ఒకరికొకరు పెంచుకుంటా పోవడం పగలు. సో ఈ దాడులు నేను కూడా చెప్తున్నా, బాబు గారు మీరు కూడా ఇలాంటి వాటిని ఖండించాలని కోరుకుంటున్నా. Thank you.